మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఒక వినియోగదారుడు ఇచ్చినటువంటి కంప్లైంట్కు మటన్ షాపులలో తూనికలలో చాలా వరకు తేడా వస్తుందని World Consumer Rights, the National Consumer Rights Commission అనే సంస్థలకు వినియోగదారులు తెలియజేయడం జరిగింది. ఇట్టి కంప్లైంట్ని ఈ సంస్థ లీగల్ మెట్రాలజీ మహబూబ్ నగర్ జిల్లా అధికారికి అయితే తెలియజేయడం జరిగింది. వెంబడే లీగల్ మెట్రాలజీ అధికారి రవీందర్ స్పందించి అక్కడ ఉన్నటువంటి మటన్ షాపులను రైడ్ చేయడం జరిగింది. అక్కడ అన్ని మటన్ షాపులు పరిశీలించి వారి దగ్గర ఉన్నటువంటి బాట్లని, అదేవిధంగా ఎలక్ట్రిక్ కాంటలను పరిశీలించి అవకతవకలు ఉన్నటువంటి ఎలక్ట్రిక్ కాంటలు హ్యాండ్ ఓవర్ అయితే చేసుకొని అట్టి దళారీని వినియోగదారులను మోసం చేస్తున్నటువంటి మటన్ షాపులపై కేసులు బుక్ చేస్తూ చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా వినియోగదారుడు ముందుకు వచ్చి మాకు సమాచారం అందిస్తే వినియోగదారుడు నష్టపోకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఎన్జిఓ సంస్థలు మాట్లాడుతూ ఇలా వినియోగదారులు ముందుకొచ్చి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా న్యాయం చేకూరుతుందని World Consumer Rights National Chairman Balgam Purnachander Goud, Mahabubnagar జిల్లా double C R chairman Pyata Vijayareddy, National Consumer Rights National Chairman and founder Sai Ramesh Shiva తదితరులు పాల్గొన్నారు.
నువ్వు తేడా చూస్తుందని కంప్లైంట్ ఉంది, అందుకే వచ్చిన. అర్థమైందా? ఆ, మరి నీకు తెలియదు అంటే ఎట్లా? తెలియదు అంటే కష్టం అవుతుంది. అరే చూపిస్తాం అంటున్నా. ఏంటి దానికి ఏం చేస్తావు? నీకు పడ్డ రేటు చెప్పుకో, నచ్చితే.
తీసుకున్నాను.